ఎండలు అనగానే నీటి సమస్య వస్తుంది. టెర్రస్ గార్డెనింగ్ చేసేవాళ్ళు, సేంద్రియ ఇంటి పంటలు మేడ మీద పెరట్లో పండించుకునే వాళ్ళకి ఎండలు మండిపోతున్నాయి కాబట్టి నీటి కొరత తరుముకొస్తూ ఉంటుంది. దీంట్లో ఏం చేయాలి? మనము ఇంటి పంటలు పండించుకోవాలి, మళ్ళీ నీటిని తక్కువగా ఉపయోగించుకోవాలని ఆలోచిస్తుంటాం కాబట్టి దీంట్లో కొన్ని ముఖ్యమైన ఒక చిట్కా చూద్దాం. అతి తక్కువ నీటితోటి సేంద్రియ ఇంటి పంటలు పండించుకునే ఉపాయం ఉంది. దీన్ని పాటిస్తే డ్రిప్ కన్నా తక్కువ నీటితోనే మనం పంటలు పండించుకోవచ్చు టెర్రస్ మీద కూడా. అది కూడా వారానికి ఒకసారి నీరు పోస్తే చాలన్నమాట. బాగుంది కదా? wicking beds ద్వారానే ఇది సాధ్యం అవుతుంది. మరి ఆ విశేషాలు ఏంటో చూసేద్దామా? అతి తక్కువ నీటి ఖర్చుతో రసాయన అవశేషాలు లేని సహజ ఆహారాన్ని ఇంటి పట్టును పండించుకోవడానికి ఉపకరించే కంటైనర్ పేరే wicking bed. ఈ wicking బెడ్కు రోజూ నీరు పోయాల్సిన అవసరం లేదు, ముందుగానే మనం అనుకున్నట్టుగా. ఇందులో అమర్చిన పీవీసీ పైపులో వారానికి ఒకసారి దాన్ని నిండుగా నీరు పోస్తే చాలు. దాదాపు ఒక బిందె నీళ్ళు ఎంత పడుతుంది అనుకోండి, అది పోసి ఒకేసారి పోసేస్తే చాలు. ఆ కింద నుంచి పైన ఉండే ఆ పైపుకు పైన ఉండే మట్టి మిశ్రమం ద్వారా మొక్కలు, అందులో పెరిగే మొక్కలు ఆ నీటి తేమని తీసుకుంటూ చక్కగా పెరుగుతాయి అన్నమాట. ఆ నీళ్లు సరిపోలేదు వాడిపోతున్నాయి అని కూడా ఆ సమస్య కూడా ఉండదు. లేదు కొన్ని రోజులు ఊరు వెళ్ళాల్సి వచ్చింది, అప్పుడు కూడా దానికి సమస్య ఉండదు. ఆల్రెడీ అందులో నీళ్లు ఉంటాయి, అవే నీటిని అవసరమైన తేమని అది తీసుకుంటూ ఉంటాయి, ఆ ఇబ్బంది కూడా ఉండదు అనమాట. wicking బెడ్స్ను మేడ మీద, నేల మీద, గచ్చు మీద ఎక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చు. పెద్ద పీపాను మధ్యలోకి నిలువున కోసి ప్లాస్టిక్ పీపాని అందులో wicking బెడ్ని ఏర్పాటు చేసుకోవచ్చు. రెండు wicking బెడ్లను ఏర్పాటు చేయొచ్చు ఒక పీపానికి వస్తే. ఫైబర్ తోటల్లో ఏర్పాటు చేసుకోవచ్చు. లేదంటే నేలలో గొయ్యి తవ్వి గోతులో ప్లాస్టిక్ షీట్ పరిచి కూడా wicking బెడ్ని తయారు చేసుకోవచ్చు. రకరకాల పద్ధతులు ఉన్నాయన్నమాట. సాగుకు పనికిరాని భూమిలో కూడా కొంతమంది ఇలా ప్లాస్టిక్ షీట్ వేసి ఎంచక్క కూరగాయలు అవి పెంచుతున్న సందర్భాలు ఉన్నాయి. చెక్క ముక్కలతో చేసిన పెట్టెల్లో కూడా ప్లాస్టిక్ షీట్ వేసుకుని wicking బెడ్ని నిర్మించుకోవచ్చు. పట్టణాల, నగరాల్లో, భవనాల్లో నివసించే వారికి టెర్రస్ మీద నీటిని వీటిని ఏర్పాటు చేసుకోవచ్చు. రైతులు కూడా అన్ని కాలాల్లో అన్ని పంటలు పండించరు కాబట్టి ఇంటి దగ్గర wicking బెడ్స్తో చక్కగా కూరగాయలు పండించుకోవచ్చు. అనంతపురం జిల్లాలో ఒక రైతు తన ఇంటి దగ్గరే ఏర్పాటు చేసుకుని ఎనిమిది wicking బెడ్స్లో సరే మూడు కుటుంబాలకు సరిపోయే కూరగాయలని ఏడాది పొడవును పండిస్తున్నారు. ఇది చూసినప్పుడు మనకి చాలా ఆశ్చర్యం వేస్తుంది.